అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని మదీనా మసీదులో శుక్రవారం గుత్తి మాజీ ఎంపీపీ, డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోన మురళి, యువ నాయకుడు నిశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అందులో భాగంగా మైనార్టీ నాయకులతో కలిసి ఆత్మీయ పలకరింపు కార్యక్రమం చేపట్టారు. శుక్రవారం కావడంతో మసీదుల వద్ద వద్దకు వెళ్లి అక్కడ మైనారిటీ నాయకులను ఆప్యాయంగా పలకరించి వారి బాగోబాగులు తెలుసుకుని ఏమైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకుని వస్తే ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ సమస్యలు పరిష్కరించేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ నెల పదమూడవ తేదీ జరిగే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా గుంతకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకట్రామరెడ్డికి అనంతపురం ఎంపీ శంకర్ నారాయణను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఏపీ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంతో పాటు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రి చేసుకుందామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి మాజీ ఎంపీపీ, డోన్ నియోజకవర్గ పరిశీలకుడు మురళీధర్ రెడ్డి, యువ నాయకుడు కోన నిశాంత్ రెడ్డి, వైసీపీ నాయకులు సమీ, అజీజ్, ఫారూక్, నజీర్ అహ్మద్, చిన్నదాదు, మున్నా, కరీం, అనీఫ్, డిషన్వర్, మార్తాండ్ అన్సర్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.